ధన్యవాదాలు. నిన్న మన గౌరవనీయులు కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు మన కావలి పట్టణంలోని ట్రంక్ రోడ్డుకు మాజీ ఎమ్మెల్యే గారైనటువంటి గౌరవనీయులు మాగుంట పార్వతమ్మ గారి పేరు పెట్టడం చాలా అభినందనీయ విషయం. కావున పట్టణ ప్రజలు కానీ, అదేవిధంగా ఆమెతో పయనించిన మా లీడర్లు అందరూ కానీ, పార్టీలకు అతీతంగా అందరూ కూడా గౌరవ ఎమ్మెల్యే గారిని అభినందిస్తున్నారు. ఆయన చేసిన ఆమెని స్థిరస్థాయిగా కావలి పట్టణంలో ప్రజలు, లీడర్లు అందరూ గుర్తు చేసుకునే విధంగా చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నారు. అదేవిధంగా నేను కూడా గౌరవనీయులు ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎప్పుడైనా ఏ నాయకుడైనా మంచి పని చేస్తే దాన్ని స్థిరస్థాయిగా గుర్తుపెట్టుకుంటారు. అదేవిధంగా ప్రజలందరూ గుర్తుపెట్టుకునే విధంగా, మాగుంట కుటుంబాలు కానీ నాయకులు గుర్తుపెట్టుకునే విధంగా ఆమె పేరు ట్రంక్ రోడ్డుకు పెట్టడం అది అందరూ కూడా గుర్తుపెట్టుకునే గొప్ప విషయంగా అది గౌరవ ఎమ్మెల్యే గారు చేసి ఆ కీర్తి ప్రతిష్టలు పొందారు. అదేవిధంగా ఎమ్మెల్యే గారు ఈ మధ్యకాలంలో కొంత మంచి పనులు చేశారు. మంచి పని చేసిన ప్రతి ఒక్క వ్యక్తిని కూడా ప్రజలు అభినందిస్తున్నారు. తుమ్మలపెంట రోడ్డు విషయం అయితేనేమి, అండర్ పాస్ విషయంలో అయితేనేమి, ఐకాన్ విషయంలో అయితేనేమి మంచి పనులు చేశాడు కాబట్టి ప్రజలందరూ కూడా అభినందిస్తున్నారు. అదేవిధంగా నేను కూడా పార్టీలకు అతీతంగా మనస్ఫూర్తిగా ఎమ్మెల్యే గారిని ధన్యవాదాలు.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.